అండి, అందరికీ నమస్తే. నిర్లక్ష్యానికి మారుపేరు అన్నట్టు అయిపోతుంది ఈ మధ్య. ఏదైనా పని చేయాలంటే ఒళ్ళు బద్ధకం వచ్చేస్తుంది. ఎందుకంటే మన డ్రెస్సులు మనం కుట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అయితే కనుక అవుతూ ఉందండి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే కనుక అలాగే పక్కనే ఉంటుంది. అది ఎన్ని రోజులు ఉంటుందో అనేది అయితే కనుక అస్సలు తెలియదు. ఇంకా నాకు కట్టుకోవాలనిపించి, లేదు ఎక్కడన్నా పోవాలనిపించో, లేకుంటే ఆ చీర కట్టుకోవాలని మనసు లాగినప్పుడు అప్పుడప్పుడు రాత్రికి కానీ కుట్టి వేసుకుంటాను. అలా ఉంటుంది. ఏం చేస్తాం, ఇదైతే నాకు అస్సలు అర్థం కాలేదు. అసలైనది ఎటు పక్క, అసలైంది కానిది ఎటు పక్క అనేసి. మేబీ ఇటు పక్కనే ఉన్నట్టుంది. ఇటు పక్క థ్రెడ్ ఎక్కువ కనిపిస్తూ ఉంది, ఇటు పక్క కనిపించలేదు. ఏందో అండి, నాకు టైలర్నే కానీ కొన్ని కొన్ని విషయాలు అనేది అస్సలు కనుక్కోలేను. పేరుకేమో మంచి టైలర్ను, అందరు అక్క ఎంత బాగా కుడతావు అక్క అంటారు. క్లాతుల పేరు తెలియదు, ఏం తెలియదు, పేరుకు మాత్రమే టైలర్ను. నాకు ఈ మధ్య డౌట్ వస్తూ ఉందండి, ఏ ఒక ఎవరివన్నా మాటలు నమ్మాలి అంటేనక. ఎందుకంటేనక ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏమైందంటే ప్రతి ఒక్కరూ యూట్యూబ్ చేస్తున్నారు. యూట్యూబ్ చేయడంలో తప్పు అనేది అస్సలు లేదు. మన టాలెంట్ని బయటికి తీసుకొని మనకు చేసుకోవడం అనేది అది మన ఇష్టము. కానీ దానికోసం కొంతమంది అయితే కనుక తెలియని విషయాలు కూడా తెలిసినట్టు చెప్తా ఉన్నారు. అవి మనము అది కూడా హెల్త్ గురించి చెప్తా ఉన్నారండి. హెల్త్కి సంబంధించిన విషయాలు, ఇలా చేస్తే మన హెల్త్ బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది. అది కరెక్టో కాదు అనేది మనకు తెలియనప్పుడు హెల్త్ గురించి అయితే కనుక చెప్పకూడదు. కొంతమంది మామూలుగా హాస్పిటల్కి పోలేని వాళ్ళు, లేదా హాస్పిటల్ అంటే భయం ఉన్న వాళ్ళు, అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కనుక ఉండరు. ఎవరి పొజిషన్ ఒక్కొక్కరిది ఒక్కొక్క లెక్క ఉంటుంది. ఆడతప్పుడు మనము అవి చెప్పినప్పుడు ఏం చేస్తారంటే, ఓహో ఇది చేస్తే నిజమేనేమో జరుగుతుంది అనేసి అనుకుంటారు. ఇలా అయితే బెటరే కదా మనకు అనేసి అనుకొని చేసినారనుకోండి, తర్వాత వాళ్ళు బాధపడాల్సింది అయితే కనుక వస్తుంది. నేను అందుకోసమే ఏదన్నా కానీ మనకు తెలిస్తేనే చెప్పాలి, మరీ హెల్త్ విషయంలో అని నా ఉద్దేశం అండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. అంటే ఫన్నీగా వీడియోలు తీసేటోళ్ళు నేనైతే నాకు అస్సలు అనను, ఫన్నీగా కానీ ఏదాని గురించి అన్నా కానీ. ఈ హెల్త్ గురించి తీసేటోళ్ళు కొంతమంది తెలిసిన మాటలు చెప్తారు, కొంతమంది. ఇంకొకటి ఏంటంటే ఒక క్రీమ్ కానీ ఏదన్నా కానీ అది బాగా లేకున్నా కానీ ట్రెండ్ అయిందంటే కనుక దాన్ని సాగబీకి సాగబీకి బాగుంది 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 అని చెప్తారు చూడండి. అదైతే కనుక మరీ దారుణం అండి. దారుణం అంటే దారుణము. అలా నేను 2-3 క్రీములు కొని మోసపోయాము మేము కూడా. అది కూడా తక్కువ అమౌంట్ కూడా కాదు, పెద్ద.